ఈ బాక్స్ ఆఫీస్ సింహాసనం ఎవరిది? చిరంజీవిదా, బాలకృష్ణదా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Let's watch the video. Dasara వస్తే చాలు బాక్సాఫీస్ రణరంగం సిద్ధం అవుతుంది. ఈసారి మెగాస్టార్ చిరంజీవి, నటసింహం నందమూరి బాలకృష్ణ మధ్య హై వోల్టేజ్ పోటీ తప్పదనే చర్చ సినీ ఇండస్ట్రీలో జోరుగా జరుగుతుంది. చిరంజీవి విశ్వంభర మూవీతో వస్తుండగా బాలకృష్ణ అఖండ టూతో ప్రేక్షకులను ఉర్రూతలు ఊగించడానికి సిద్ధమవుతున్నారు. విశ్వంభర మూవీతో ప్రేక్షకులు థియేటర్లో దద్దరిల్లేలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సినిమా చిరు కెరియర్లోనే సరికొత్త అధ్యయనంగా నిలుస్తుందని తెలుస్తుంది. అటు బాలయ్య అఖండ బ్లాక్ బాస్టర్ హిట్ తర్వాత మళ్ళీ బోయపాటి శ్రీనుతో కలిసి అఖండ టూతో సింహానందనం చే చేయడానికి రెడీ అవుతున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ రెండు సినిమాలు దసరాకి ఢీకొంటే థియేటర్లో అభిమానుల జోహించు ఊ జోషు ఊహించలేమనుకుంటున్నారు సినీ వర్గాల సినీ వర్గాలు. అభిమానుల మధ్య ఇప్పటి నుండే సోషల్ మీడియాలో వార్ మొదలైందట. చిరు విశ్వంభరతో కుటుంబ ప్రేక్షకుల్ని, మాస్ ఆడియన్స్ని ఒకేసారి ఆకట్టుకుంటాడని మెగా ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తుంటే, అఖండ జోష్ని అఖండ టూలో రెట్టింపు చేసి బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తాడని నందమూరి ఫ్యాన్స్ అంటున్నారు. అయితే ఈ రెండు భారీ చిత్రాల రిలీజ్ డేట్లో మార్పులు జరిగే అవకాశం ఉందని అవకాశం ఉందని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఒకవేళ రెండు సినిమాలు ఒకేసారి విడుదల అయితే ఇతర హీరోల సినిమాలు కూడా రేసులో ఉండటంతో ఈ దసరా ఈ సినిమాలకి రసవత్తరంగా మారే అవకాశం ఉంది. ఈ రెండు సినిమాలు సోషల్ మీడియాలో ఇప్పటి నుండే హైప్ క్రియేట్ అవుతుంది. ఈ బాక్సాఫీస్ సింహాసనం ఎవరిది? విశ్వంభర సినిమాతో చిరంజీవి మిస్మరైజ్ చేస్తారా, లేక అఖండతో బాలయ్య బాబు రచ్చ చేస్తారా అనేది చూడాల్సి.